Back to news. బెజవాడలో వర్షం దెబ్బకి నగరవాసులు మొత్తం ఇళ్లకు తాళాలు వేసి వెళ్లిపోతున్నారు. ప్రధానంగా A P I I C colony, P N T colony, Bharathinagar పరిసర ప్రాంతాల్లోని ఇళ్లలో గ్రౌండ్ ఫ్లోర్లన్నీ కూడా పూర్తిగా మునిగిపోయాయి. దీంతో ఇళ్లకు తాళాలు వేసి వెళ్లిపోతున్నారు. ఫస్ట్ ఫ్లోర్లోని వాళ్లు కిందకు దిగలేక నానా తంటాలు పడుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
విజయవాడలో దంచి కొడుతున్న వాన దెబ్బకైతే అన్ని కాలనీలు కూడా నీట మునిగిన పరిస్థితి. ఆ విజయవాడ నగరంలో ఉన్నటువంటి అనేక కాలనీల్లో వర్షపు నీరు ఇంకా కూడా పూర్తిగా బయటికి వెళ్ళని నేపథ్యంలో ఒకసారి మనం విజువల్స్లో చూడొచ్చు. విజయవాడ పిఎన్టీ కాలనీలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఆ పిఎన్టీ కాలనీలో గ్రౌండ్ ఫ్లోర్లో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి. వర్షం నిన్న రాత్రి నుంచి కొంచెం తగ్గుముఖం పట్టినా మళ్ళీ వర్షం కూడా మొదలైన నేపథ్యంలో మొత్తం పూర్తి స్థాయిలో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న నివాసాలన్నీ కూడా నీట మునిగాయి. ఇళ్లలో వాళ్ళందరూ కూడా ఇళ్ళకి తాళాలేసి వెళ్ళిపోయినటువంటి దారుణ పరిస్థితి. అంటే గతంలో ఎప్పుడు కూడా వర్షం వచ్చినా ఒక రోజుతో నీళ్ళన్నీ కూడా బయటికి వెళ్ళిపోయాయి. కానీ ఈ వర్షం మాత్రం గతంలో ఎప్పుడు కూడా చూడలేదు కొన్నేళ్లలో అని కూడా చెప్తున్న నేపథ్యంలో విజయవాడ నగరానికి సంబంధించిన కొంతమంది మనతో ఉన్నారు. ఒకసారి అసలు ఈ వర్షాన్ని ఎఫెక్ట్ ఎలా ఉంది, గతంలో ఎప్పుడైనా చూసారా అనేది అడుగుదాం. ఎప్పుడైనా చూసారా ఇంత పెద్ద వర్షం? ఎందుకంటే రెండు రోజుల నుంచి రోడ్లన్నీ కూడా నిలిచిపోయింది వర్షం నీళ్ళతో.
మన విజయవాడలో గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి మన ఏపీఐఐసి కాలనీ విజయవాడలో ఇళ్ళు అన్నీ కూడా చాలా వరకు నీటితో మునిగిపోయి ఉన్నాయి. ఇటువంటి వర్షం గత ఇరవై సంవత్సరాల లోపల ఎప్పుడూ కూడా మేము చూడలే. చాలా సంవత్సరాల తర్వాత ఇంత పెద్ద వాన కురవడం చాలా ఇబ్బందికరంగా ఉంది.
మీరు మీరు చెప్పండి, అసలు ఎప్పుడైనా చూసారా ఎంత పెద్ద వర్షం కానీ నగరం ఇలాగా జల దిగ్బంధనం అయిపోయి బయటికి వెళ్ళలేని పరిస్థితి?
లేదు సార్, ఎప్పుడు ఎప్పుడు అసలు లేదండి, అసలు ఎప్పుడు చూడలేదండి ఇట్టాగా, మా లైఫ్లో చూడలేదు. ఈ రెండు రోజులు కూడా కింద వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇరవై సంవత్సరాల కింద కట్టిందండి.
వచ్చి వెళ్తున్నారు, తగ్గిందా వచ్చి వచ్చిందా తగ్గిందా వచ్చిందా తగ్గిందా అని చూసుకుని వెళ్తున్నారు.
వస్తాను టీవీలో.
చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. తిండికి కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి రెండు రోజుల నుంచి పనులు లేవు. ఆటలు అందరూ కష్టపడి పనిచేసేవాళ్ళు ఆటనారులో, ఇక్కడ చూసేవాళ్ళు ఎవరు లేరు.
చూడొచ్చు, గతంలో ఒక ఇరవై ఏళ్ళ మధ్యలో అయితే ఇరవై ఏళ్ల సమయంలో ఎప్పుడు కూడా ఎలాంటి వర్షాన్ని విజయవాడ నగరంలో చూడలేదని చెప్పి అయితే నగరానికి చెందిన వాళ్ళైతే తమ అభిప్రాయం అయితే చెప్తున్నారు. కొన్ని రెండు రోజుల నుంచి పనులు కూడా లేవు, ఇళ్లల్లో ఉండలేని పరిస్థితి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా ఈ విధంగా వర్షపు నీరు ఇళ్లల్లోకి వెళ్ళిపోవటం, ఇళ్ళకి తాళాలేసి బయటికి వెళ్ళిపోయిన దారుణమైన పరిస్థితులు అయితే ప్రస్తుతం విజయవాడలో నెలకొన్నాయి. ప్రస్తుతం మనం ఏపీఐఐసి కాలనీలో ఉన్నాం. చూడొచ్చు విజువల్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు ఇంటికి తాళాలేసి వెళ్ళిపోయిన పరిస్థితి, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ కిందకి వచ్చి వెళ్ళలేని పరిస్థితి. అటు కూడా మనం విజువల్స్లో చూడొచ్చు. షాప్స్ అన్నీ కూడా మూసేశారు, ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితుల్లో ప్రస్తుతం ఏపీఐఐసి కాలనీ జలమయమైపోయిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో వర్షం ఎలాగే కంటిన్యూ అయితే కనుక ఖచ్చితంగా చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయని చెప్పి అయితే కాలనీల వాసులు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్.